Welcome to N S five news. Chamakura Mallareddy కార్మిక ఉపాధి కల్పన శాఖ మంత్రివర్యులు జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలో మున్సిపాలిటీ కార్యాలయం దగ్గర నూతనంగా ఏర్పాటు చేసిన భారీ గాంధీ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని విగ్రహ ఆవిష్కరణ చేసి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది.
జై బోలో మహాత్మా గాంధీకి, జై బోలో మహాత్మా గాంధీకి.
జోహార్ మహాత్మా.
అర్ధరాత్రికి సైతం ఆపదుంది అన్న అంటే నేనున్నా అని భరోసానిచ్చే నాయకుడు మన అన్న మల్లన్న. గట్టిగా చప్పట్లు కొట్టాలి. గట్టిగా, ప్లీజ్.
జోహార్ అంబేద్కర్, జోహార్ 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 అంబేద్కర్, జోహార్ జోహార్. కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను.
తెలంగాణ ముద్దు బిడ్డ, తెలంగాణ రత్న బిడ్డ, మా అన్న మల్లన్న ప్రజల మనిషి నీవేలే. మా అన్న మల్లన్న ప్రజల మనిషి నీవేలే. మా అన్న మల్లన్న ప్రజల నీవేలే. మా అన్న మల్లన్న ప్రజల మనిషి నీవేలే.
మా అన్న మల్లన్న ప్రజల మనిషి నీవేలే.
మా అన్న మల్లన్న.
అదేవిధంగా ఈ రోజు లాల్ బహదూర్ శాస్త్రి గారి కూడా జయంతి ఉంది, యాభై ఏడవ జయంతి. అందుకే ఆయన కూడా మన గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ తరఫున నేను ఘన నివాళులు అర్పిస్తున్నాను. అదేవిధంగా మన మహాత్మా గాంధీడు చూపిన మార్గంలోనే మనమందరం వెళ్తూ మన గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీని మున్ముందు ఇంకా అనేక స్థ- స్థాయిలలో అభివృద్ధి చెందే విధంగా నేను కృషి చేస్తానని కూడా మీ అందరి తరఫున హామీ ఇస్తున్నాను. అదేవిధంగా మంత్రి గారు మనకి ఎంతో
అందరి సమక్షంలో బొడ్రాయి పెడుతున్నాం. బొడ్రాయి పండుగ కూడా జరుపుతాం దసరా తర్వాత. ఇక.
వందల కోట్లు వందల కోట్లు అభివృద్ధి కార్యక్రమాలు మా కౌన్సిలర్లు అంతా కూడా వందల కోట్లు పెట్టి రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ప్రతి ఒక్క పని ఎక్కడెక్కడ చూసినా కానీ అలా గుండ్లపోచంపల్లి అంటే ఒక హైటెక్ సిటీ మాదిరిగా అయిపోయింది. ఇప్పుడు హైటెక్ సిటీ కూడా స్టార్ట్ అవుతుంది అవుతుంది కాబట్టి అందరం కూడా అభివృద్ధి చెందాలి, అందరం కూడా గొప్పలు కావాలి, అందరం కూడా మన పిల్లలు కూడా మం- మంచిగా ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలి. మన కేటీఆర్ కూడా అమెరికా తర్వాత IT కంపెనీలను కూడా తీసుకొచ్చిన ఘనత మన కేటీఆర్ ఉన్నది కాబట్టి, తెచ్చింది కాబట్టి ఆయన కూడా ధన్యవాదాలు. ఈ రోజు మీ అందరూ కూడా ఇంత పెద్ద విగ్రహం పెట్టేందుకు పెద్ద కౌన్సిల్ మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలని చెప్తూ జై తెలంగాణ, జై మహాత్మా గాంధీ, జై అంబేద్కర్ బాబా అంబేద్కర్ సాహెబ్. చాలా సంతోషం. ఒక పక్క అంబేద్కర్ డాక్టర్ అంబేద్కర్ బాబా సాహెబ్, ఒక పక్క గాంధీ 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 జయంతి నాడు మనం ఇంత పెద్ద విగ్రహం పెట్టుకున్నందుకు చాలా సంతోషం. నేను కూడా ఎక్కడ చూడలే ఇంత పెద్ద విగ్రహం. నేను కూడా అనలే ఇక్కడ లోక ఇక్కడ వచ్చేదాకా కూడా నాకు తెలియదు. ఎందుకంటే ఏది ఏమైనా మన సీఎం కేసీఆర్ గారు రెండే మన తెలంగాణ అభివృద్ధి చేసిందంటే ఒక పక్క అంబేద్కర్ ఆశయాలను, ఒక పక్క గాంధీ మార్గ ఆదర్శాలను, వాళ్ళిద్దరినీ మార్గదర్శకంగా తీసుకొని గాంధీ ఒకటే కలలు కన్నాడు, ప్రతి గ్రామము అన్ని రకాల కూడా అభివృద్ధి చెందినాడే అది ఆదర్శ రాష్ట్రమైతుందని చెప్తే దానికి తోడే కట్టుబడి ఉండి మన సీఎం కేసీఆర్ గారు గాంధీ మార్గంలో ప్రతి ఒక్కరి కూడా పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలుంటే ప్రతి గ్రామాన్ని కూడా ఒక గ్రేవ్ యార్డ్ కానీ, ఒక డంపింగ్ యార్డ్ కానీ, ఒక నర్సరీ కానీ, తాగునీరు కానీ, సాగునీరు కానీ, ఇరవై నాలుగు గంటల కరెంటు, ఓ ట్రాక్టర్ కానీ, ట్రాలీ కానీ దేశంలో ఎక్కడ లేని విధంగా ఇచ్చిన ఘనత గాంధీ తర్వాత గాంధీ అంటే మన కేసీఆర్, మన సీఎం కేసీఆర్. ఎందుకంటే ఆయన ఆదర్శాలను, ఆయన కన్న కలలను అవన్నీ కూడా నిజం చేస్తుందంటే మన సీఎం కేసీఆర్ గారు. మనం చూస్తా ఉన్నాం మహిళలకు ఎక్కడ కూడా వాళ్ళకు ఆసరా బిల్లు ఇచ్చి, అదే మాదిరిగా మన డాక్టర్ అంబేద్కర్ బాబా గారు ఆయన ఆశయాలను కూడా ప్రతి ఒక్కరికి కూడా విద్యను అందించాలి. బీసీలకు కానీ ఎస్సీలకు కానీ కులమత భేదాలు లేకుండా అందరికీ విద్యను అందించాలని చెప్తే దానికి కూడా వెయ్యి గురుకుల పాఠశాలలు ఈరోజు ఓపెన్ చేసి ప్రతి ఒక్క స్టూడెంట్ కు ఒక్కొక్కరికి ఇంగ్లీష్ మీడియంలో లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెడుతున్న ఘనత కూడా మన సీఎం కేసీఆర్ గారు. అక్కడ గాంధీ గాని, అక్కడ గాంధీ సార్ గాంధీ బాబా గాంధీ గాని, అక్కడ గాంధీ మహాత్ముడు గాని, అక్కడ అంబేద్కర్ డాక్టర్ అంబేద్కర్ సాహెబ్ గాని, వీళ్ళ ఆశయాలను ఒక్కటే ఒక ఏకైక నాయకుడు మన సీఎం కేసీఆర్. ఆయన ఆశయాలు, వాళ్ళ ఆశయాలను అన్ని కూడా నెరవేరుస్తున్నాడు. మన తెలంగాణ తొమ్మిదిన్నర సంవత్సరాల ముందు ఎట్లుండే, ఇవాళ ఎట్లుంది? గుండ్లపోచంపల్లి.